ఈ స్త్రీలు రాసినటువంటి కవిత్వానికి ఆ పాళీ భాషలో థేరీ గాథలు కూడా మీరు అనువాదం చేశారు. ఆ థేరీల కవిత్వానికి అంటే సంఘాన్ని, ధర్మాన్ని ధమ్మం అనాలి. సంఘాన్ని, ధమ్మాన్ని ఆశ్రయించినటువంటి, అంటే జీవితంలో అన్నీ అనుభవించాక కొందరు ఆశ్రయించారు. ఆ జీవితంలో జీవితంతో విసిగిపోయి థేరీలుగా మారినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ అనువాదాలు కూడా మీరు చాలా చేశారు. ఆ ఈ రెండిటికి ఏమైనా సారూప్యత ఉందా?
నాకు ఇక్కడ అంటే థేరీ గాథల్లో వాళ్ళ గాథల్ని చెప్పుకున్నారు. వాళ్ళ కష్టాలను చెప్పుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు బౌద్ధంలోకి రావటం మూలంగా వాళ్ళకి ఒనగూరిన ఒక ప్రశాంతత గురించి వాళ్ళు చెప్పుకున్నారు. కానీ ఇక్కడ వీళ్ళు వీళ్ళకి అది కాదు. ఇక్కడ భక్తి యుగంలో, మధ్యయుగంలో స్త్రీలుకి వాళ్ళకి వీళ్ళ గాథలు చెప్పుకోలేదు ఎక్కడ. మాది ఇది గాథ, మేము ఇన్ని కష్టాలు పడుతున్నాం, ఇన్ని కష్టాలు పడ్డాము, మాకు ఈ కష్టాలు ఉన్నాయి అని దేవుడితో కూడా వాళ్ళు చెప్పుకోలేదు. వాళ్ళు వాళ్ళు చెప్పుకున్నదల్లా దేవుడికి దగ్గర వాళ్ళని చెప్పుకున్నారు. అప్పట్లో అప్పట్లో ఉండే ఒక సామాజిక అంశాలని కూడా వాళ్ళు స్పృశించారు. అందుకని థేరీ, అందుకని వాటిని గాథలు అన్నారు. థేరీ గాథలు అన్నారు. ఇవి గాథలు కావు. ఇవి నిజానికి దేవుడికి దగ్గరయ్యే ఒక ప్రక్రియ అంతే. దానికోసమని వాళ్ళు ఆహ్, ఒంటి మీద బట్టలు లేకుండా కూడా వెళ్ళగలిగారు. ఆహ్, వాళ్ళ ఇంటికి దూరం కాగలిగారు. భర్తల్ని తోసిరాజని ముందుకు వెళ్ళగలిగారు. రాజుల్ని సైతం ధిక్కరించగలిగారు వాళ్ళు. సో అలాంటి రాచరిక వ్యవస్థని కూడా వాళ్ళు ధిక్కరించగలిగారు. వేరేజ్ థేరీ గాథల్లో అది కనిపించదు. వాళ్ళు కష్టాలు పడ్డారు. వాళ్ళు చాలా కష్టాలు పడ్డారు. కష్టాలు పడ్డాక ఒక ప్రశాంతత కోసమని ఒక ఆహ్, ఒక హామీ లాంటిది బౌద్ధంలో వాళ్ళకి దొరికింది. దొరికినప్పుడు ఆ మార్పుని వాళ్ళ గాథల రూపంలో చెప్పారు. అంచేత నాకు పెద్ద సామీప్యం ఏమీ కనిపించదు. కాకపోతే ఏంటంటే అప్పట్లో కూడా వాళ్ళు బయటికి రాగలిగారు. వాళ్ళ విషయాలు వాళ్ళు చెప్పగలిగారు. ఆహ్, వాళ్ళు కూడా ఆహ్, కుటుంబాల్ని వాటిని త్యజించి రాగలిగారు. కానీ వాళ్ళు ఆహ్, దానికోసమే పోరాటం చేయలేదు. వాళ్ళు తప్పకుండా ఇంకా ఇంకొక మార్గం లేదు వాళ్ళకి. ఇదే వాళ్ళకి దొరికిన ఒక మంచి మార్గం. వీళ్ళకి అట్లాంటిది కాదు. వీళ్ళకి ఎవరు నెట్టలేదు. ఆ తర్వాత వాళ్ళ పరిస్థితులు కూడా వాళ్ళని నెట్టలేదు. ఒక విధంగా థేరీ గాథల్లో థేరీలకి పరిస్థితులు నెట్టాయి. ఇక్కడ పరిస్థితులు నెట్టలేదు ఎక్కడ. వాళ్ళకు వాళ్ళుగా స్వచ్ఛందంగా బయటకు వచ్చింది.
ఒకవైపు భక్తి కవిత్వాన్ని అనువాదం చేశారు. దాదాపు ఎంతమందిని కవి భక్తి కవుల్ని మీరు పరిచయం చేశారు అదే కాంతిలో?
రెండు వందల పది మంది కవులున్నారు దానిలో. పద్నాలుగు భారతీయ భాషలు తీసుకున్నాం దానిలో. పన్నెండు వందల కవితలు అనువాదం చేశాం.
అది భక్తి కవిత్వం.
అది కేవల భక్తి కాదు, సామాజికంగా పనికొచ్చిన ఒక భక్తి ఉద్యమంలో వచ్చిన కవిత్వం.
అయితే సామాజిక భక్తి మధ్యయుగాల నాటి అది ఒక తిరుగుబాటుగా వచ్చినటువంటి భక్తి.
హ్మ్. హ్మ్. దానిలో ఒక అంశం ఉందండి. భక్తి కవిత్వంలో ఆహ్, పురుషులు ఆహ్, దేవుడికి దగ్గరవ్వడానికి స్త్రీగా మారి స్త్రీ కవిత ఆహ్, స్త్రీగా వాళ్ళని వాళ్ళు ఊహించుకొని
తమను తాము స్త్రీగా ఊహించుకుని
అలాంటి పురుషులు మారగలిగారు అలాగా.
ఆ!
మా దేవుడికి దగ్గరవ్వడానికి స్త్రీగా మారారు.
అయితే భక్తిలో అక్కడ భక్తిలో సమభావన అనేటువంటి సమత్వ భావన అనేటువంటిది కూడా కనిపిస్తూ ఉంటది. అంటే ఆహ్, దేవుని దగ్గర అందరూ సమానమే.
హ్మ్.
అది ఆహ్, సామాజిక అసమానత్వాన్ని తిరస్కరించటానికి ఆధ్యాత్మిక సమత్వాన్ని ఆహ్, కోరుకుంటూ భగవంతుడికి దగ్గరయ్యారని చెప్పుకోవచ్చు దాన్ని.
యాహ్! తప్పకుండా. తప్పకుండా. బాగా చెప్పారు మీరు. నిజం.
అయితే ఒకవైపు ఈ భక్తి కవిత్వాన్ని మీరు అనువదిస్తూనే హ్మ్, ఇంకొక ప్రత్యేకమైనటువంటి కవిత్వ పాయని అస్సాంలో ఉన్నటువంటి మియాల కవిత్వాన్ని సేకరించి, ఆహ్, అది చాలా కష్టమైనటువంటి పని. ఎందుకంటే చెదురుమదురుగా ఉన్నటువంటిది. ఆహ్, ఇంతవరకు భారతీయ భాషల్లో ఎక్కడా సంకలనం కానటువంటి పుస్తకంగా రానటువంటి కవిత్వాన్ని సేకరించి ఆహ్, దాన్ని అనువదించి ఆహ్, తెలుగు వారికి అందజేశారు. ఇ- ఇంత వైవిధ్యం ఏంటి? ఒకవైపు భక్తి అంటారు, ఇటువైపేమో ఆహ్, ఒక సామాజిక వర్గం మీద జరుగుతున్నటువంటి అణిచివేతకు వ్యతిరేకంగా వచ్చినటువంటి కవిత్వాన్ని పరిచయం చేయాలి చేస్తున్నారు. అసలు ఎందుకు పరిచయం చేయాలనిపించింది ఆ కవిత్వాన్ని, మియా కవిత్వాన్ని?
నేను అక్కడక్కడ వాళ్ళ కవిత్వాలు చదివినప్పుడు ఆహ్, నేను కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్టుగా నాకనిపించింది. ఎందుకంటే ఆహ్, నేను కూడా అలాంటి వలస వేదన లేదంటే వలస మూలంగా వచ్చిన బాధల్ని నేను కూడా కొద్దో గొప్పో అనుభవించిన వాడిని. బహుశా నా రక్తంలోనే ఉందది. మా తాతయ్య సౌత్ ఆఫ్రికా వెళ్లారు. మా నాన్నగారు అక్కడ పుట్టారు. అక్కడి నుండి మళ్ళీ రావాల్సొచ్చింది మళ్ళీ ఇక్కడికి. ఇక్కడొచ్చి ఎక్కడో వెస్ట్ బెంగాల్‌లో ఉన్నారు. నేనక్కడ వెస్ట్ బెంగాల్‌లో పుట్టాను. అక్కడ గూడా బెంగాలీ, నాన్ బెంగాలీ అన్న ఒక డిమార్కేషన్ అయితే ఉంటుంది. ఎంత మనం ఎవరికి దగ్గరైనా సరే. అలాగే ఆ తర్వాత ఇక్కడికొచ్చాక కూడా ఇక్కడ మళ్ళీ తెలంగాణ, ఆంధ్ర ఈ ఇక్కడ గూడా ఈ ఇవి తప్పలేదు. సో, అంచేత నేను చాలా వరకు వాళ్ళతో మమేకం కాగలిగాను. వాళ్ళ కష్టాలు నిజంగా నాకా నేను కూడా అలాంటి కష్టాల్లో ఉన్నవాడినేమో అని అనిపించింది నాకు.
అందుకని ఆ కవిత్వాల వాళ్ళతో మాట్లాడగలిగాను. వాళ్ళ నుండి ఆ కవిత్వాన్ని సేకరించగలిగాను. వాటిని తప్పకుండా తెలుగులోకి తీసుకురావాలి. వీళ్ళ బాధల్ని తెలుగు వాటికి కూడా చెప్పాలని ఒక ఉద్దేశ్యం అయితే వచ్చింది. నేనెప్పుడు దేనికి కట్టుబడి లేను ముందు నుండి కూడా. అందుకని కూడా నాకు దానిలో కవిత్వం ఒకటి ప్రధానమైన అంశం నాకు. రెండోది వాళ్ళ కష్టాలు గాని, సుఖాలు గాని ఏవైనా నన్ను తాకినప్పుడు, నన్ను కదిలించినప్పుడు అవి ఎవరి కవిత్వం, ఎక్కడి కవిత్వం, ఏ కవిత్వం అన్న దాంతో నాకు సంబంధం లేదు. దా దాని మూలంగా కూడా బహుశా నేను వీటన్నిటిలోకి రాగలిగానేమో అనిపిస్తుంది.
నేను కొద్ది కొంచెం ముందు దృక్పథం గురించి మాట్లాడాను. ఏ దృక్పథంతో మీరు ఎంపిక చేసుకుంటున్నారు అన్నప్పుడు ఈ విషయం అక్కడ ప్రస్తావించలేదు మీరు, ఎందుకనో.
<chuckles> అంటే అప్పుడేదో ఒక భాషకి సంబంధించి అక్కడ కవిత్వానికి సంబంధించిన విషయంలో మనం ఉన్నాం అప్పుడు. అందుకని ఆ విషయం బహుశా రాలేదు.
ఓకే. మీరు కవిత్వం మాత్రమే అనువదించారా? వచన రచనల్ని, కథల్ని వాటిని కూడా తెలుగులో అనువాదాలు చేశారా? ఒకవేళ అటువంటి అనువాదాలు ఉంటే అటువంటి అనువాదాలు ఉంటే కవిత్వాన్ని అనువదించటం ఒక ఒక పద్ధతి, దానికి ఒక ప్రణాళిక ఉంటుంది. వచనాన్ని అనువదించడానికి వేరే ప్రణాళిక ఉంటుందా? అట్లా ఏమైనా తేడాలు గమనించారా మీరు అనువాదం చేసేటప్పుడు ఎదురైనటువంటి సమస్యలు కానివ్వండి?
అంటే నేను వచనం అంటూ వేరుగా చేయలేదు. అక్కడక్కడ కొన్ని చేసినవి ఉన్నాయి గానీ, ఎక్కువగా నేను చేసిన వాటిలో బహుశా తొంభై శాతానికి పైగా కవిత్వమే చేశాను నేను. ఆహ్, కానీ మీరు గమనిస్తే వాటన్నింటిలోనూ నేపథ్యం గురించి ఎప్పుడైతే నేను చెప్తూ ఉన్నానో, వాటి చరిత్ర గురించి ఎప్పుడైతే చెప్తూ ఉన్నానో, అదంతా వచనమే నిజానికి. అది అది కూడా ఒక విధంగా అనువాదమే కదా!
ఓకే.
నేను కవిత్వ అనువాదం కవిత్వం ఒక్కటే దానిలో లేదు. దాని దాని తాలూకా నేపథ్యం ఉంది, చరిత్ర ఉంది.
అంటే ఆ నేపథ్యాన్ని సేకరించేటప్పుడు ఆ భాషలో సేకరించడం ద్వారా దాన్ని మళ్ళీ అనువదించడం, ఈ ప్రక్రియ అంతా జరుగుతూ ఉంది. మంచి మాట చెప్పారు. ఇది నాకు తట్టలేదు సుమా. కేవలం కవిత్వాన్ని మాత్రమే అనువదిస్తున్నారు అనుకున్నాను. ఆ చరిత్ర, కవిత్వ చరిత్రను కూడా అనువదిస్తున్నారని ఇప్పుడు కొత్తగా తెలిసింది నాకు.
లేదు. లేదు. అవును. అవును. హ్మ్.
బాగుంది ఈ పాయింట్, నాకు I'm educated అనమాట.
అయ్యో!
ఇప్పుడు ఒక ప్రశ్న, చాలా ప్రధానమైనటువంటి ప్రశ్న అనిపిస్తుంది. మీరు స్వయంగా కవి, ఇప్పుడు అనువాదక అనువాదం మీద ఎక్కువ దృష్టి పెట్టారు. ఈ అనువాదం మీద దృష్టి పెట్టడం వలన మీ సృజనాత్మక రచనకి, రచనా వ్యాసంగానికి నష్టం జరిగిందనుకుంటున్నారా? లేదా అంటే ఇన్ని ఇన్ని వేల పేజీలు, అదే కాంతి దాదాపు తొమ్మిది వందల పేజీలు, అదే నేల ఏడు వందలు, అది కూడా తొమ్మిది వందల పేజీలు. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి అదే నీరు అది కూడా ఏడు వందల పేజీలు. అంటే ఒక పది సంకలనాలు లేకపోతే ఒక ఇరవై స్వీయ కవితా సంపుట్లు మీరు వేసుకోగలుగుతారు కదా. ఏమైనా నష్టం కలిగించింది అనుకుంటున్నారా మీ సృజనాత్మక రచనా వ్యాసంగానికి?
నేను నష్టం జరిగిందని అనుకోవడం లేదు గానీ, తప్పకుండా ఆహ్, నా స్వీయ కవిత్వం వైపు పోకుండా మాత్రం ఇవి తప్పకుండా చేసాయి. ఎందుకంటే, ఆ చదువుతున్న క్రమంలో ఆహ్, నేను ఎక్కడున్నాను? నా కవిత్వం ఎక్కడుంది? నేను నిజంగా నేను కవిత్వం రాస్తున్నానా? నేను రాయగలనా? అన్నది నాకు అర్థమైంది. సో, వాళ్ళు ఎంత గొప్ప కవిత్వం రాస్తున్నారు? వాళ్ళెంత అద్భుతమైన కవిత్వం రాస్తున్నారు? వాళ్ళ దరిదాపుల్లోకి నేను వెళ్ళగలుగుతున్నానా అన్నది నాకు తెలిసిపోయింది. ఎప్పుడైతే నేను, నేను రాస్తున్నదేదో ఉత్సాహం కొద్దీ రాస్తున్నాను, లేదంటే ఒక అనుభవాన్ని నేను వ్యక్తీకరించడానికి రాస్తున్నాను. అంతేగాని వాళ్ళు లోపల నుండి ఎంత అద్భుతంగా హాయిగా అందరికీ చేరేటట్టు ఆహ్, చే చేయగలిగిన ఒక ప్రక్రియను నేను ఎందుకు సాధించలే స నేను ఆ దరిదాపుల్లో లేనన్నది నాకు అర్థమైంది.
వివిధ దేశాల వివిధ భాషల కవిత్వాన్ని, దేశంలో ఉన్నటువంటి వివిధ భాషల కవిత్వాన్ని, కేవలం వివిధ భాషలే కాదు వివిధ ప్రాంతాలకు చెందినటువంటి కవిత్వం, కొన్ని వందల సంవత్సరాల నాటి కవిత్వం దగ్గర నుంచి బౌద్ధం, పాళీ ప్రాకృత భాషలు, సంస్కృత భాషలు, ఇంకా ప్రాచీనమైనటువంటి భాషలు, లిపి లేనటువంటి భాషలు, వీటి వీటన్నిటినీ మీరు స్వీకరించి అనువాదం చేసేటువంటి క్రమంలో వాటిలో ఉన్నటువంటి వ్యక్తీకరణ రీతుల్ని అర్థం చేసుకుని మీ కవిత్వానికి అన్వయించుకోవటం ఏమైనా జరిగిందా, మెరుగుపరుచుకోవటం అనేటువంటిది?
లేదు. లేదు. లేదనే చెప్పాలి. కాకపోతే ఒక ఒక విషయం నేను ఒప్పుకోవాలి. ఒకటేంటంటే బహుశా తాత్విక పరంగా ఆహ్, తాత్వికత ఎక్కువైంది నా కవిత్వంలో ఆ తర్వాత. రెండోదేంటంటే మార్మికత కూడా కాస్త ఎక్కువైంది నా కవిత్వంలో. ఎందుకంటే ఈ రెండు కూడా బహుశా నాకు బాగా ఇష్టమైన ప్రక్రియలేమో నాకు నాకు తెలియకుండా. ఆహ్, మార్మికత కూడా నాకు బౌల్స్ కవిత్వం నాకు అందుకనే బాగా ఎక్కువగా నచ్చింది. అలాగే చర్యాపదాలు కూడా నా నాకు నచ్చాయి. సూఫీ కవిత్వం కూడా నాకు నచ్చింది. వీటి వెనక బహుశా నాకు తప్పకుండా ఒక తాత్వికత, ఆ తర్వాత మార్మికత, ఈ రెండు అంశాలు నాకు చాలా దగ్గర. అందుకని నా కవిత్వంలో ఈ రెండు ప్రభావాలు తప్పకుండా ఉన్నాయి. బహుశా మీరు చదవడం మూలంగా వచ్చిందో, లేదంటే నాకు ముందు నుండి నా లోపల అవి అంతగా తిష్టవేసి కూర్చున్నాయో నాకు తెలీదు గానీ, ఆహ్, చాలా వరకు వాటి ప్రభావాలు మాత్రం ఉన్నాయి. మీరన్నది కరెక్ట్.
అంటే రెండు వేల పదికి ముందు ఓ ముకుంద రామారావు కవిత్వం, రెండు వేల పది తర్వాత ముకుంద రామారావు కవిత్వం అలా విడదీసి చూసుకోగలుగుతామా?
తప్పకుండా. ఎందుకంటే ఆహ్, రెండు వేల పదికి ముందర మీరు చూసే కవిత్వాలన్నీ అవి ఒక అనుభవాలు, ఒక సంఘటన, ఆహ్, ఇది కవి కవిత్వం చేయాలి, కవిత చేయాలి అనే ఉద్దేశంతో రాసిన కవితలే ఎక్కువ. కానీ ఆ తర్వాత వచ్చినవి దానిలో తాత్వికత, మార్మికత మిళితమైన అంశాలు ఉంటేనే గాని నేను ఆ కవిత చేయలేకపోతున్న పరిస్థితుల్లోకి వచ్చేసాను నేను. తెలియకుండానో తెలుసో నాకు తెలియదు. అంచేత నా కవిత్వం కవితలు రావడం తక్కువైంది. ఎందుకంటే నాకే అర్థమవుతుంది ఇది కవిత కాదు, ఇది కవిత చేయాల్సింది కాదు అన్నప్పుడు నేను ఎందుకు దాన్ని కవిత చేస్తాను? నేను కావాలని చే వ- ఈ ఇన్ని కవితలు చదివినప్పుడు ఇదేనైనా కవిత్వం చేయగలిగే ఒక ఆహ్, ఇది అయితే వస్తుంది. తప్పకుండా కాన్ఫిడెన్స్ వస్తుంది. అది నేను చేయదలుచుకున్నాను.
అంటే మీ కవిత్వానికి మీరే విమర్శకులుగా తయారయ్యారా?
తప్పకుండా, తప్పకుండా దాంట్లో సందేహం లేదు.
దాదాపు మనం చివరికొచ్చేసాము. గంట పైగా మాట్లాడుకున్నాము. అదే ఆకాశం, అదే గాలి, అదే నేల, అదే కాంతి, నిన్న అదే నీరు. ఈ కవిత్వాన్ని పాంచభౌతిక పదార్థంగా ఆహ్, చూస్తూ చేసినటువంటి స్కీమ్‌లో ఇది ఆఖరిది కదా!
ఇవన్నీ పంచభూతాల బేస్ చేసుకొని అనువాదాలు చేసిన, అంటే ఆ పేర్లతో చేసిన ఒక అనువాదాలు కాబట్టి వీటన్నిటిని నీరుకి సంబంధించింది ఒకటి ఉండిపోయింది దాంట్లో. నేను విశాలాక్షిలో ఒక వంద మంది కవుల్ని ఒక ఎనిమిదేళ్ళు ప్రతి నెల పరిచయం చేస్తూ వచ్చాను.
ఈ వంద మంది కవులు భారతీయ కవులా? విదేశీ కవులా?
జాతీయ, అంతర్జాతీయ కవులు ఉన్నారు. ఆల్‌మోస్ట్ వాళ్ళందరినీ తీసుకొని అదే నీరు పేరు మీద ఒక పుస్తకం వచ్చింది.
ఓకే.
అంతే తప్ప ఆహ్, దీనికోసం ప్రత్యేకంగా నేను ఆల్రెడీ ఆహ్, చేస్తూ వచ్చిన ఒక పని ఇది. దానిలోనే అవే తీసుకొని ఇది అదే నీరు కింద వేసుకున్నాను.
అంటే ఇప్పుడు ఓ ఐదు పుస్తకాలు అయిన తర్వాత మీరు మీ స్వీయ రచనల వైపు దృష్టి పెడతారా? లేకపోతే మరికొన్ని అనువాదాలు చేపడతారా? లేదా మరో ప్రక్రియలోకి అడుగు పెడతారా? ఈ ఎనభైవ ఏట ఎనభై ఏళ్ళు ఆహ్, తర్వాత మీ ఏమంటాము మీ ప్రణాళికలు ఏంటి? సాహిత్య ప్రణాళికలు. ప్రణాళికలు రెండు రకాలు. ఆహ్, సృజనాత్మక కవిగా మీరు ఏం చేయదలుచుకుంటున్నారు? సృజనాత్మక రచయితగా ఆహ్, ఇంత విస్తృతమైనటువంటి అనువాద అనుభవం ద్వారా అనుభవాన్ని ఆహ్, జోడించి అనువాద రంగంలో ఏం చేయదలుచుకుంటున్నారు? ఈ రెండు చెప్పి మనం ఆహ్, ఈ ఈ సంభాషణని క్లోజ్ చేసుకుందాం.
ఒకటేంటంటే నేను మీరు ఇందాకన్నట్టు నా స్వీయ కవితలు ఆహ్, అప్పుడప్పుడు రాసిన కవితలున్నాయి. తర్వాత ఇప్పుడు కూడా అప్పుడప్పుడు రాస్తూ ఉన్నాను. అవన్నీ కలిపి ఒక సంకలనంగా చేయాలని ఒకటి అనుకుంటున్నాను. అలాగే ఆహ్, అడపాదడపా ఆహ్, ఈ ఇవి కాకుండా అంటే ఈ ఐదు పుస్తకాలే కాకుండా చాలా విషయాల మీద నా వ్యాసాలున్నాయి. ఆ వ్యాసాలన్నీ కలిపి ఒక పుస్తకం కింద తీసుకొస్తే బావుంటుందన్నది ఇంకొక ఆలోచన ఉంది. అది కాకుండా కథలు రాశాను కొన్ని. క కానీ రాసినవి చాలా తక్కువ కథలే గానీ, వీలైతే ఇంకొన్ని కథలు రాసి ఆహ్, ఆ కథలన్నీ కలిపి ఒక కథల సంకలనం ఒకటి తీసుకురావాలని ఇంకొక ఆలోచన. ఈ మూడు కాకుండా వీటి నుండి కాస్త దూరంగా, ఎడంగా పోయి నా జీవిత ప్రయాణాన్ని నెమరేసుకోవాలని ఆహ్, అది ఒక బయో కింద బయోగ్రఫీ కింద రాసుకోవాలని ఒక ఆలోచన అయితే ఉంది. అది కష్టమైన పని, ఎందుకంటే వెనక్కి వెళ్ళడం అంత సులువైన పని కాదు. చాలా విషయాలు నేను పట్టించుకోని విషయాలు, ఆహ్, అంత అవసరం లేదేమో అనుకుని వదిలేసిన విషయాలు, ఇప్పుడు నేను తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తే ఆ చెప్పే వ్యక్తులు లేరిప్పుడు. సో, వాళ్ళు కూడా ఆ విషయాల గురించి ఎప్పుడూ మాట్లాడలేదు. అంచేత కొద్దిగా దాని మీద ఎక్కువ శ్రమించాల్సిన అవసరం ఉంది. ఎక్కువ రిసర్చ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆయా వ్యక్తులతోనూ, ఆయా ప్రాంతాలకి పోయి కూడా చూడాల్సిన అవసరాలున్నాయి. అందుకని అది కొంత పైగా దానిలో అందరూ వస్తారు కాబట్టి కొన్ని నచ్చిన అంశాలు వస్తాయి, నచ్చని అంశాలొస్తాయి. మనకి మిత్రులు వస్తారు, శత్రువులు వస్తారు, అందరూ వస్తారు దానిలో. అంచేత అది చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి ఆహ్, రాయాల్సిన విషయం. అది నా కవిత్వం తోడ్పడుతుందో, లేదంటే నా అనువాదం నాకు తోడ్పడుతుందో, లేదంటే నాకుండే ఆహ్, అనుభవం లేదంటే వయస్సు తోడ్పడుతుందో నాకు తెలీదు. దానిలోకి దిగే వరకు నాకు తెలీదు. బహుశా ఇవన్నీ నాకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను.
అంటే ఈ వయసులో మీకు ఇ- ఇన్ని పనులు చేయటానికి మీ కుటుంబపరమైనటువంటి వెసులుబాటు ఆ, వాళ్ళు కల్పిస్తున్నారా, మీరు లాక్కుంటున్నారా?
<laughs> చాలా గొప్ప ప్రశ్న వేశారు. నిజానికి <chuckles> ఆ పరంగా మీరు చూస్తే నేను చాలా అదృష్టవంతుడినని చెప్పుకోవాలి. నాకు అలాంటి ఇబ్బందులు లేవు. ఎందుకంటే మా అబ్బాయి నేను రిటైర్ అయ్యాక అడిగాడు. మీరు ఏం చేస్తారు ఇంకా రిటైర్ అయిపోయారు గదా! ఇంకేం చేస్తారు? ఉద్యోగం చేస్తారా? ఏం చేస్తారు? అడిగితే, లేదు నాకు సాహిత్యం వైపు చాలా ఆసక్తి ఉందిరా అబ్బాయి. అంచేత నేను వాటిలో ఉండాలని అనుకుంటున్నాను. అంటే మీరు ఎన్ని సంవత్సరాలు దానిలో ఉండగలరా మీరు? ఏం చేస్తారు మీరు అన్ని సంవత్సరాలు? అంత చేయటానికి ఏముంటుంది దానిలో అని కూడా అడిగాడు. అడిగితే నేను చెప్పాను, లేదురా నాకు ఇలా ఇలా ప్లాన్ ఉంది. ఈ ప్లాన్స్ ప్రకారం వెళ్దాం అనుకుంటున్నాను. ఎన్నాళ్ళు నడుస్తే అన్నాళ్ళు నడుస్తుంది. మీ ఇష్టం. మీరు ఉద్యోగం చేయాలంటే చేయండి. చేయకూడదనుకుంటే ఈ పనులు చేయాలనుకుంటే చేసుకోండి అని మా అబ్బాయి ముందు లైన్ క్లియర్ చేశాడు. మా మాకేంటంటే మా ఇంట్లో ఈ డబ్బు మీద వాటి మీద ఆసక్తి ఎవరికీ లేదు. ఫార్చునేట్‌లీ ఎవరికీ నా మిసెస్‌కి లేదు, నాకు లేదు. ఉన్నదాంతో ఆహ్, నెట్టుకు రాగలిగే ఒక ఇది ఉంది మాకు. అంచేత దాని మీద మీరు ఏంటి ఇవేవో రాసుకుంటూ కూర్చున్నారు, ఇంకే ఉద్యోగం చేస్తే డబ్బులొచ్చేవి కదా! అన్న యాహ్, ఇబ్బంది నాకు నా మిసెస్ తరపు నుండి కూడా, శ్రీమతి తరపు నుండి కూడా నాకేం లేదు. ఆమె నాకొక స్పేస్ ఇస్తుంది. నా నా ఆమెనడిగితే నేను ట్వంటీ ఫోర్ అవర్స్ దీనిలోనే ఉన్నా అని చెప్తుంది. <chuckles> కానీ నేను ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండను. అది ఆమెకి తెలుసు. అంటే అంతగా దీనిలో ఉన్నానని ఆమె ఆహ్, చెప్పే ఉద్దేశంతో ఉంటుంది. అలానే నన్ను మీరు ఇదే పని చేస్తూ కూర్చున్నారు. ఒక్క మాట ఒక్క విషయంలో ఆమె ఇబ్బంది పడుతుంది ఏంటంటే, మీరు అన్నసరిగా ఈ అనువాదాలు చేస్తున్నారు. దాని బదులు మీ సొంత కవిత్వం రాసుకోవచ్చు కదా! మీ సొంత కథలు రాసుకోవచ్చు కదా! ఈ అనువాదం వల్ల మీకొచ్చిన లాభం ఏంటి? ఎందుకింత టైం వేస్ట్ చేస్తున్నారు? ఎందుకింత దాని లోపల బుర్ర వేడి చేసుకుంటున్నారు అని చెప్పి మాత్రం అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటుంది. కానీ నేను చెప్పాను, కవిగా ఆహ్, నేను ఎవరిని పెద్దగా ఒప్పించలేకపోవచ్చేమో, అనువాదకుడిగా ఏమైనా ఒప్పించగలనేమో అని ఒక చిన్న ఆశతో ఈ పని చేస్తున్నాను అంతే తప్ప, నేను పెద్ద కవిని కాదు, కథకుడిని కాదు. అంచేత దానిలో నేను బహుశా నేను నిలదొక్కుకోలేనేమోనని కూడా ఒక బాధేమో ఉందేమో నాకు. అందుకని దాని జోలికి పోవట్లేదని చెప్పి ఆమెని కాస్త ఓదారుస్తుంటాను.
చివరిగా ఇప్పుడు వస్తున్నటువంటి కవిత్వం, ఇప్పుడు వస్తున్నటువంటి అనువాదాలు ఎలా ఉన్నాయి? దానికి సాహిత్య వ్యవస్థలు ఏ మేరకు దోహదం చేస్తున్నాయి? సీనియర్గా, ఒక సీనియర్ కవిగా, ఒక సీనియర్ అనువాదకుడిగా, జీవితాన్ని ఎనిమిది దశాబ్దాల జీవితంలో చూసినటువంటి వ్యక్తిగా ఏం చెప్తారు?
ఒకటేంటంటే ఆహ్, ఏ భాష పరాయి భాషని గాని, లేదంటే ఆ భాష మీద ఒక వ్యతిరేకత గాని, ఒక ద్వేషం గాని లేనప్పుడు ఆ భాష తప్పకుండా మనకి దగ్గరవుతుంది. రెండోదేంటంటే ఎవరి పట్ల కూడా, కవిత్వాల పట్ల కూడా ఒక చిన్న చూపు గాని, లేదంటే ఒక పట్టుదల, ఇదే కవిత్వం, ఇది కాదు. ఇదే అనువాదం, ఇది కాదు అని ఒక గిరిగీసుకొని ఉండే ఒక ఆహ్, వ్యవస్థ ఏదైతే ఉందో, దాంతో ఏమవుతుందంటే దారి తప్పే అవకాశాలు ఎక్కువుంటాయి. అందుకని ఆహ్, చదువుకోవాలి. దానిలో విషయాల్ని అర్థం చేసుకోవాలి. ఆహ్, ఏదో ఓవర్ నైట్ ఏదో ఒక రాత్రికి రాత్రే మనం ఏదో అయిపోవాలి, రాత్రికి రాత్రే మనం ఏదో చేసేయాలని ఒక సంకల్పంతో దీనిలోకి దిగటం గాని, లేదంటే ఏది దొరికితే దాన్ని నేను అనువాదం చేసేయగలను అనుకోవటం గాని, ఇవి అంతగా మనకు మేలు చేయవు. సో, దానిలో ముందు అవి ఆహ్, ఆహ్, ఆ మూల రచయిత పట్ల లేదా మూల కవి పట్ల ఆహ్, మనకి ఉండాల్సినంత గౌరవం తప్పకుండా ఉండాలి. ఎందుకంటే ఆహ్, అతను అంతగా నచ్చాడంటే మ మనం కూడా ఎక్కడో దానిలో ఒక భాగం అవుతున్నాం. అంచేత ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చి, ఆయన్ని గౌరవిస్తూ, ఆయన్ని కూడా ఆహ్, ఆహ్, మ- కొ- కొంతమంది అంటే నేను కొంతమంది అనటం కూడా మంచి మాట కాదు. ఆహ్, అది అనుసృజనని ఆహ్, లేదంటే ఆధారం అని చెప్పి కొన్ని అనువాదాలు చేస్తుంటారు. నిజానికి అది ఒక విధంగా ఆహ్, మూల రచయితని కాస్త కిందకి బ- చూపు చూడటం కింద నాకనిపిస్తుంది. సో, ఆహ్, యాహ్! అది చాలా వరకు ఆహ్, ఆహ్, మూల కవి రచయిత తాలూకా అంశాలే ఉంటాయి దాంట్లో. యాహ్! మనం చేసే మార్పుల మూలంగా మనమేదో ఒక స్వేచ్ఛ తీసుకొని, అది మనది ఓన్ చేసుకోవడానికి చేసే ఒక ప్రక్రియ కింద నాకనిపిస్తుంది. అది అలాంటివి మనకి మేలు చేయవు. అనువాదకుడుగా ఆహ్, మూల రచయితకి ఇవ్వాల్సిన గౌరవం తప్పకుండా ఇవ్వాలి. మనం అతని మూలంగా చేస్తున్న పని తప్ప, ఇ- ఇప్పుడు ఒక భాష ఉంది. భాషలో ఉండే ఒక కవిత్వాన్నో, కథనో గాని మనం తీసుకున్నప్పుడు, ఆ భాష మీద కూడా అంతే గౌరవం ఉండాలి. ఆహ్, ఆ రచయిత పట్ల కూడా అంతే గౌరవం ఉండాలి. అప్పుడే మనం దానికి న్యాయం చేయగలం. అంతేగాని ఇదేదో చేసేయాలి, దీని మూలంగా ఏదో పేరు రావాలి, దీని మీద ఏదో ఒక ఆహ్, ఉద్దేశాలతో చేసేవి అంతగా భాషకు గాని, ఆ సాహిత్యానికి గాని పెద్దగా మేలు చేయవు.
మీకు చాలా చాలా ఆహ్, కృతజ్ఞతలు. ఆహ్, హర్షణీయం శ్రోతల కోసం ఇంత సమయాన్ని మాతోటి గడిపారు. ఆహ్, మీ మీ జీవితం నుంచి, మీ రచన అనుభవం నుంచి నేర్చుకోదగినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. మీరు కొన్ని ప్రణాళికలతో కూడా ఉన్నారు. కథలు తీసుకురావాలని, వచ- వ్యాసాలు తీసుకురావాలని, సొంత కవిత్వం తీసుకురావాలని, అనువాదాన్ని కొనసాగిస్తూనే ఉంటాను. ఎట్ the same time మీ జీవితానుభవాన్ని హ్మ్, స్వీయ చరిత్రగా రికార్డ్ చేస్తానని అన్నారు. ఇవన్నీ మీ నుంచి ఆహ్, ఎదురు చూస్తూ ఆహ్, హర్షణీయం శ్రోతల తరపున మీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thanks అండి. అనేక ధన్యవాదాలు మీకు. నన్ను ఒక విధంగా నాలో నుండి బోలెడంత సమాచారాన్ని రాబట్టగలిగిన శక్తి సామర్థ్యాలుకి మీకు నమస్కారాలు చెప్పుకుంటూ, అనేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
నమస్తే అండి.